Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న గీత L.L.B సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. అతి తక్కువ సమయంలోనే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇక ఈ సీరియల్లో గీతగా నటిస్తున్న అమ్మాయి మలయాళీ అమ్మాయి. అయితే గీత అసలు పేరు నీతు మాయా. నీతు మాయాకి చిన్నప్పటి నుంచే నటన మీద ఆసక్తి ఉండడంతో రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టారు. ఇక మలయాళంలో సెవెన్ డేస్ ఆఫ్ లవ్ అలాగే డియర్ తారా వంటి మ్యూజికల్ వీడియోస్ లో చేశారు. పంతం వంటి సినిమాల్లో హీరోయిన్ గా నటించారు. ఇక మలయాళంలో కూడా స్నేహకట్టు వంటి సీరియల్లో నటించి అక్కడ మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక గీత L.L.B సీరియల్ నీతు మాయాకి ఇది మొదటి సీరియల్ అనే చెప్పాలి. అయితే నీతు మాయా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గానే ఉంటారు. తనకు సంబంధించిన ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక విజయ్ దేవరకొండ, అనన్య పాండే నటించిన లైగర్ సినిమా ప్రమోషన్ లో కూడా పాల్గొన్నారు నీతు మాయా. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో అప్పట్లో తెగ వైరల్ అయ్యాయి. మరి ఇక గీత L.L.B సీరియల్లో భవిష్ హీరోగా నటిస్తున్నారు. శ్వేత విజయ్ కుమార్, ఇమ్రాన్ ఖాన్ నెగటివ్ రోల్ లో నటిస్తున్నారు. అయితే బెంగాలీ సీరియల్ గీత L.L.B కి రీమేక్ గా అదే పేరుతో తెలుగులో కూడా సీరియల్ రూపొందుకుంది. మరి నీతుమయ ఇలాగే తన జీవితంలో మరిన్ని మంచి ప్రాజెక్టులు అందుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.